ఈ ఆలయంలో సాక్షాత్తు అమ్మవారు మాట్లాడతారు. ఎన్ని అద్భుతాలో చూశారా? ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. గురుపాదాలకు నమస్కరిస్తూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జాయిన్ బటన్పై జాయిన్ కూడా కండి ఖచ్చితంగా. ఈరోజు మనం భారతదేశంలో ఎన్నో వింతల్లో ఇదొక అద్భుతమైన వింత అనుకోవాలి. అమ్మవారు స్వయంగా మాట్లాడుతుందంటే ఎంత అద్భుతం చూడండి. భారతదేశంలో ఎన్నో వింతలు విశేషాలకు పెట్టింది పేరు. ఇక్కడ ఉండే ఆలయాలకు ఒక చరిత్ర ఉంటుంది. మరికొన్నింటికి సైన్స్కి కూడా అందని రహస్యాలు ఉంటాయి. అలాంటి వాటిల్లో కేరళలో ఉండే శ్రీ పద్మనాభ స్వామి ఆలయం ఒకటైతే, బీహార్ రాష్ట్రంలో ఉన్న శ్రీ త్రిపుర సుందరి ఆలయం మరొకటి. సాధారణంగా ఏదైనా అంతుచిక్కని రహస్యాలుగా ఉంటే శాస్త్రవేత్తలు వస్తారు, ఏవేవో పరిశోధనలు చేసి మొత్తానికి కొన్నింటికి పరిష్కారం చెప్పగలుగుతారు. కానీ అలాంటి వారిని సైతం అర్థం కానివి ఎన్నో ఉన్నాయి. ఈ దేవాలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అమ్మవారు మాట్లాడుతుంది. నిజంగా మీరు విన్నది నిజమే. ఇక్కడ అమ్మవారు అర్ధరాత్రి మాట్లాడుతూ ఉంటారు. అంటే మన ఊళ్ళల్లో ఏదో అమ్మవారు మనిషి మీద పూని మాట్లాడడం కాదు, సాక్షాత్తు ఆ అమ్మవారే మాట్లాడతారట. ఏంటి నిజమా అనుకుంటున్నారా? అవును నిజమండి. అదేంటో చూద్దాం. భారతదేశపు తూర్పు భాగాన ఉన్న బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నాలోని బస్తర్లో ప్రసిద్ధ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి ఆలయం ఉంది. రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి దుర్గాదేవి యొక్క అనేక అవతారాలలో రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి కూడా ఒకటి అని మనకు తెలిసిన విషయమే కదా. ఇక్కడ దుర్గా అమ్మవారు భక్తులచే పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం దేశవ్యాప్తంగా వందల వేల మంది భక్తులను ఆకర్షిస్తుంది. 400 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని తాంత్రిక భవానీ మిశ్రా నిర్మించారు. ఇక్కడ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి యొక్క ప్రధాన విగ్రహమే కాకుండా ఆలయ ప్రాంగణంలో బతుకు భైరవ, దత్తాత్రేయ భైరవ, అన్నపూర్ణ భైరవ, కాలభైరవ మరియు మంగండి భైరవులతో పాటు దేవతలైన బగలాముఖి, తారాదేవి అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడే ఉంది ఈ ట్విస్టు. ఈ ఆలయ ప్రాంగణంలోని అనేక విగ్రహాలు రాత్రి సమయంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాయని స్థానిక ప్రజలతో పడు దుర్గామాత భక్తులు కూడా నమ్ముతున్నారు. కొందరు ఇది మూఢనమ్మకం అనుకుంటారు. కానీ ఈ ఆలయంలో కొన్ని వింత శబ్దాలు వస్తుంటాయి. అవి ఎందుకు వస్తాయి అనేది ఇప్పటి వరకు ఎవరికి అంతుచిక్కని ప్రశ్న. అక్కడి స్థానిక ప్రజలు చెబుతున్న విషయాల ప్రకారం అర్ధరాత్రి ఈ ఆలయం నుండి శబ్దాలు వినిపిస్తున్నాయట. తాంత్రిక భవానీ మిశ్రా వంశస్థులే ఈ ఆలయంలో పూజారులుగా ఉన్నారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించే పండితులు అర్ధరాత్రి గుడిలోకి వెళ్ళి చూడగా ఆ విషయంపై వారు అమ్మవారి విగ్రహం నుండి ఏదో తెలియని శబ్దాలు, అంటే అర్థం కాని మాటలు వస్తున్నాయట. అవేంటి అని మాత్రం అంతుపట్టడం లేదు. ఈ విషయం తెలుసుకోవడానికి వెళ్ళిన వైజ్ఞానిక శాస్త్రవేత్తలు కూడా ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక పూజల కోసం ప్రత్యేకంగా నిర్మించ ఉంటారని స్థానికులు చెబుతున్నారు. తాంత్రికమైన శక్తుల వల్లే ఈ విధంగా జరుగుతుందని వారు భావిస్తున్నారు. పూజారులు మాత్రం అమ్మవారి మాట్లాడుతున్నారనే చెబుతున్నారు. ఇప్పటికీ ఈ ఆలయం చాలామందికి అంతుపట్టని రహస్యంగానే మిగిలింది. ఎంతోమంది ప్రజలు మరియు శాస్త్రవేత్తలు ఈ విషయం గురించి తెలుసుకోవాలని చూసిన వారికి ఇది ఒక రహస్యంగానే మిగిలిపోయింది. దేవుడు అంటే ఒక రాతి బొమ్మ మాత్రమే కాదు అని మన పెద్దోళ్ళు అంటుంటారు. ఆ విషయం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దేవుని ఉనికిని ఖచ్చితంగా విశ్వసిస్తారట. విగ్రహాల నుండి శబ్దాలు వస్తున్నట్లు శాస్త్రవేత్తలే ధృవీకరించినారు. ఇటువంటి ఎన్నో అద్భుతాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఇంత మంచి మంచి అద్భుతాలను మనం తీసుకొచ్చి ఇక్కడ మీ ముందు తెలియజేస్తున్నాము. దీన్ని అందరూ గుర్తించి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిరామాత.